మాజీ ఎమ్మెల్యే వంశీని హైదరాబాద్లో అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకువెళ్తూ ఉన్నారు పోలీసులు. గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో సత్యవర్ధన్ విత్డ్రా పిటిషన్ వెనుక కొత్త ట్విస్ట్ బయటకొచ్చింది. 2 రోజుల క్రితం తన అఫిడవిట్ను సత్యవర్ధన్ వెనక్కి తీసుకున్నారు. అయితే సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి బెదిరించి ఫిర్యాదు వెనక్కి తీసుకునేలా చేశారని పోలీసులకు సమాచారం ఉంది. దీంతో సత్యవర్ధన్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. తనను కిడ్నాప్ చేసి బెదిరించి ఫిర్యాదు వెనక్కు తీసుకునేలా చేశారని పోలీసులకు తెలిపారు సత్యవర్ధన్. దాంతో వంశీతో పాటు అనుచరులపై కేసు నమోదు చేశారు. అయితే సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి కారులో కోర్టుకు తీసుకువెళ్లారు. అక్కడ స్పాట్లో వంశీని కలిసినట్టు సీసీ ఫుటేజీలో రికార్డైంది. కోర్టు లోపలికి తీసుకువెళ్లి స్టేట్మెంట్ను స్వయంగా విత్డ్రా చేయించారు వంశీ. ఆ తర్వాత బయటకొచ్చి 10 లక్షల రూపాయలను సత్యవర్ధన్కిచ్చి వైజాగ్కు పంపించారు. అక్కడి నుంచి వంశీ నేరుగా హైదరాబాద్కు వచ్చినట్టు పోలీసులు గుర్తించారు. తన కొడుకు కనిపించడం లేదని సత్యవర్ధన్ తల్లి పోలీసులను ఆశ్రయించారు. ఆ మేరకు కేసు నమోదు చేసుకున్న పటమట పోలీసులకు కోర్టు దగ్గర సీసీ ఫుటేజ్లో వంశీని కలిసినట్టు గుర్తించారు. మరోవైపు వైజాగ్లో సత్యవర్ధన్ను అదుపులోకి తీసుకుని విజయవాడ తీసుకొస్తున్నారు. సత్యవర్ధన్ తల్లి ఫిర్యాదుపై పటమట లో కేసు నమోదు చేశారు పోలీసులు. వంశీపై కిడ్నాప్,బెదిరింపుల కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు పోలీసులు. వంశీతో పాటు 5 అనుచరులపై కేసు నమోదు చేశారు పోలీసులు. వంశీపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పటమట పోలీసులు. పోలీస్ స్టేషన్లో 86/2025 వంశీపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. BNS section 140, 308, 351 read with 3/5 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.